మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత కల్పించి నెలవారీ వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న మీటర్ రీడర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్లో సుమారు మూడు వేల ఎనిమిది వందల మంది మీటర్ రీడర్లకు శాశ్వత పరిష్కారం చూపాలని కోరుతూ ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో మూడు డిస్కంల పరిధిలో రిలే దీక్షలు చేపట్టనున్నారు. అలాగే ఇరవై రెండవ తేదీన సీఎండీకి సామూహిక వినతిపత్రం అందజేయనున్నారు. గత పది నుంచి ఇరవై సంవత్సరాలుగా ఇళ్లకు, వాణిజ్య సముదాయాలకు వెళ్లి కరెంటు బిల్లులు అందిస్తూ సేవలు అందిస్తున్నామని మీటర్ రీడర్లు తెలిపారు. అయితే ఒక్కో బిల్లుకు కేవలం మూడు నుంచి మూడు పాయింట్ అరవై రెండు రూపాయలు మాత్రమే పీస్ రేటుగా చెల్లిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
సీఎం గారు పాదయాత్రలో ఇచ్చిన హామీలు అమలు చేయాలి.
మాట్లాడేస్తారా?
మీటర్ రేటు ఐక్యత వర్ధిల్లాలి.
అందరూ ఒకసారి వచ్చేస్తున్నారు.
ఐక్యత వర్ధిల్లాలి.
నా పేరు జిఎస్జే అచ్యుతరావు, విశాఖ జిల్లా ఏఐటీసీ ప్రధాన కార్యదర్శి. గత ఇరవై సంవత్సరాలుగా మీటర్ రీడర్స్గా కాంట్రాక్టర్ దగ్గర పనిచేస్తున్న ఉద్యోగుల్ని అనేక ప్రభుత్వాల్ని రాష్ట్రం విడిపోకముందు, రాష్ట్రం విడిన తర్వాత కూడా గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని అనేక విధాలుగా సమస్యలు పరిష్కరించమని అనేక నిరసనలు చేసినప్పటికీ ఎన్నికల్లో హామీలు ఇచ్చారు. మేము పాదయాత్ర ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీటర్ రీడర్స్ అందరినీ ఏపీసీడీఎల్ ఉద్యోగులుగా గుర్తిస్తామని చెప్పి ఈ కూటమి కూడా అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి మోసం చేసినట్టే ఈయన కూడా కాలయాపన చేస్తున్నాడు తప్ప వారి జీవితాల్ని రక్షించడానికి ప్రయత్నం చేయట్లేదు కాదు కదా. ఒక పక్క స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి ఈ మీటర్ రీడర్స్ అందరినీ రోడ్డు మీదకు తేయాలనే ప్రయత్నం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. దానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల పాటు నిరాహార దీక్షలు చేసి మూడు ప్రాంతీయ సీఎండీ కార్యాలయాల ద్వారా ఇరవై రెండవ తారీఖున ముట్టడి చేసి మెమోరాండం ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ మెడికల్ మీటర్ రీడర్స్ ఉద్యోగులు పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈవేళ విశాఖ నగరంలో మొదటి రోజు ఈ నిరాహార దీక్ష కార్యక్రమాన్ని ప్రారంభించాం. వీరి ప్రాథమిక హక్కులను భగ్నం చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి మీటర్ రీడర్స్కు ప్రత్యామ్నాయమైన ఉద్యోగాలైనా కల్పించాలి, లేదా వారికి పర్మనెంట్ ఉద్యోగ అవకాశాలు కల్పించి కనీస